Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రతిరోజు కూడా తనకు సంబంధించిన అప్డేట్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అది దేని గురించి అంటే తనకు చాలా ఇష్టమైన దేవత చాముండేశ్వరి దేవి గారు, మైసూర్లో ఉన్నటువంటి ఆ దేవి అంటే ఆయనకు చాలా ఇష్టం అంటూ అనేక సార్లు ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా తనకు వీలైన ప్రతిసారి కూడా మైసూర్ చాముండేశ్వరి దేవి ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. వెళ్ళిన ప్రతిసారి కూడా దానికి సంబంధించిన అప్డేటు అనేది తన సోషల్ మీడియాలో ఖచ్చితంగా డెఫినెట్గా పెడుతూ ఉంటారు. అంతేకాకుండా తన మూవీ తీర్థరూప తండేవారికి కూడా చాముండేశ్వరి దేవి ప్రొడక్షన్స్లోనే తన ఓన్ ప్రొడక్షన్గా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆవిడంటే ఎంత ఇష్టమో దాన్ని బట్టి మనకు తెలుస్తూనే ఉంది. అయితే ఈరోజు చాముండేశ్వరీదేవి జన్మదిన శుభాకాంక్షలు అంటూ దానికి సంబంధించిన ఒక పిక్ని పెట్టడం జరిగింది. ఆ ఆలయానికి సందర్శించడం కూడా జరిగినట్లుగా అక్కడ ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి సంబంధించిన ఒక కొటేషన్కి సంబంధించిన పిక్ కూడా ఈరోజు ఆలయానికి సంబంధించిన పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. సో వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.